హలో అందరికీ, welcome to Tanuku local properties. ఈ రోజు మన తణుకు దగ్గర వేల్పూరు గ్రామంలో తూర్పు ఫేసింగ్ 30 ఇంటూ 60 కొలతలతో 200గజాల్లో కట్టిన న్యూ 2bhk ఇల్లు అయితే అమ్మకానికి వచ్చేసింది. డీటెయిల్స్ కోసం వీడియోని ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంటుంది. హౌస్ ఎలివేషన్ అండ్ డిజైన్ వచ్చి చాలా రాయల్ గా, బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు కదా. అండ్ మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్ళగానే పార్కింగ్ ప్లేస్ చాలా విశాలంగా, car and two wheelers, bikes పట్టే అంత ప్లేస్ ని కూడా ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ టైల్స్ కూడా చాలా మంచి కలర్ తో, డిజైన్ తో ప్రొవైడ్ చేసేసారు. మెయిన్ డోర్ దగ్గర మంచి ఎలివేషన్ తో అండ్ ప్యూర్ టేక్ వుడ్ door ని ప్రొవైడ్ చేశారు. నార్త్ సైడ్ సెట్ బ్యాక్ వచ్చి 3 ఫీట్స్ అయితే గ్యాప్ ని ప్రొవైడ్ చేశారు. ఇంకా మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళగానే హాల్ వచ్చి 10 ఇంటూ 18 సైజులో చాలా పొడవైన హాల్ ని బ్యూటిఫుల్ పెయింటింగ్స్ తో, ఫాల్ సీలింగ్ అండ్ లైట్ తో ఇచ్చేశారు. వాస్తు కోసం నార్త్ సైడ్ డోర్ ని కూడా ప్రొవైడ్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి 12.6 ఇంటూ 12 సైజులో సౌత్ సైడ్ విండోతో, క్లాత్ స్టోరేజ్ కోసం సెల్ఫ్ తో, మాస్టర్ బెడ్రూమ్ కి వెనకాల అటాచ్డ్ వాష్రూమ్ తో ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చి 12.6 ఇంటూ 10 సైజులో నార్త్ సైడ్ విండోతో, ఫాల్ సీలింగ్ అండ్ లైట్స్ తో ఇచ్చేసారు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ని ప్రొవైడ్ చేశారు. పూజా మందిర్ కోసం స్మాల్ సైజ్ పూజా రూమ్ ని కూడా ఇచ్చేశారు. డైనింగ్ కోసం డైనింగ్ హాల్ ని చాలా విశాలంగా, డైనింగ్ హాల్ కి పక్కనే కిచెన్ ని యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ తో ఇచ్చేశారు. ఈ ఇల్లు ప్రైస్ వచ్చి ఓనర్ 58 లాక్స్ అయితే చెప్తున్నారు. ఇంకా నెగోషియబుల్ కూడా. ఇప్పటికే ఈ ఇల్లు చుట్టుపక్కల వరకు చాలా ఇల్లు నిర్మించి ఉన్నాయి. అండ్ ఈ ఇల్లుని విజిట్ చేయాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా లేదా కొనాలి అన్నా ఇప్పుడే మన తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని సంప్రదించండి.